హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. So ఈరోజు మన హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఈ బ్రేక్ఫాస్ట్లోనండి కాల్షియం, ఐరన్, అలాగే మనకు కావాల్సిన పొటాషియం, మెగ్నీషియం ఇవన్నీ మనకు పుష్కలంగా ఉండే హెల్దీ డైట్, అంటే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పాలి. ఇది తీసుకోవటం వలన మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, వెయిట్ అనేది కూడా మేనేజ్ చేసుకోగలము. అంటే వెయిట్ తగ్గకపోయినా పర్లేదు కానీ అలాగ మేనేజ్ చేసుకోగలము ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ తోటి. సో ఏంటి ఇంత చక్కగా చెప్తున్నారు, ఏంటి ఆ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనుకుంటున్నారా? ఫస్ట్ నేను ఒక స్పూన్ టేస్ట్ చేసిన తర్వాత ఆహా, డైలీ తిన్నా బాగుంటుంది, weekly three to four times తిన్నా బాగుంటుందండి. చూసారు కదా నా హెల్దీ బ్రేక్ఫాస్ట్. అది కూడా ఎందుకు తింటున్నాను? మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవటానికి, హెల్దీగా ఉండటానికి, హెయిర్కు, స్కిన్కు, బరువు మెయింటైన్ చేయటానికి. సో ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ మీరు కూడా చేసుకొని తినాలంటే ఒక్కసారి ఎలా చేసేసినా చూసేయండి.
మోకాళ్ళ నొప్పులతో పాటు బరువు కూడా తగ్గాలి అంటే డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్లో మనము పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, బాదము, అలాగేనండి ఎండిన నల్ల ద్రాక్ష. ఈ ఎండిన నల్ల ద్రాక్ష వలన మనకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయనేసి, ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయని స్టడీస్ వలన తెలుస్తుంది. సో ఎండు ద్రాక్షను వీలైనంత వరకు ఎక్కువగానే తీసుకోవాలి. ఇవన్నీ తీసుకున్న తర్వాత దీనితో పాటు ఖర్జూరం, ఖర్జూరం గురించి మనకు తెలిసినది ఐరన్, కాల్షియం ఉంటుంది. సో ఇవి కూడా వేసుకొని, ఇవన్నీ వేసుకొని మనము బ్రేక్ఫాస్ట్గా తీసుకోవటం వలన ఎముకలు అనేవి బలంగా, దృఢంగా తయారవుతాయి. వీటినన్నిటినీ పాలల్లోనండి అరగంట నుంచి గంట సేపు నానేసుకుంటే సరిపోతుంది. నైట్ అయినా నానేసుకోవచ్చు, లేదు నైట్ మీరు నానేయలేరు అనుకున్నప్పుడు వీటిని ఉదయం లేచిన వెంటనే నానేసుకొని అరగంట నుంచి గంట సేపు ఉంచుకొని బ్రేక్ఫాస్ట్కు రెడీ చేసుకోవచ్చు. అలాగే ఇంకొక బౌల్లో మరికొన్ని పాలు వేసుకొని పక్కన ఉంచుకోవాలి. చియా సీడ్స్, చియా సీడ్స్ గురించి మనకు తెలిసినదే కదండి, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ తీసుకోవటం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, బరువు కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇవన్నీ పాలల్లో వేసి ఆల్రెడీ మీకు చెప్పాను, అరగంట నుంచి గంట సేపు నానేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఉన్న ఈ మరొక బౌల్లో పాలు వేసి ఉంచాం కదా, దానిలోనండి ప్రోటీన్ రిచ్గా ఉంటే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండేసి బరువు తగ్గటానికి ఎంతో ఉపయోగపడే ఫైబర్ రిచ్గా ఉండేసి ఓట్స్ను ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే మఖానా, పూల్ మఖానా ఒక చిన్న కప్పు వేసుకోవాలి. ఈ పూల్ మఖానా వలన మనకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అనేసి చాలామంది చెబుతారు అధ్యయనాలలో. ఈ పూల్ మఖానాలో మెగ్నీషియం, పొటాషియంతో పాటు కాల్షియం కూడా ఉండటం వలనండి హార్ట్కు అలాగే మనకు బోన్స్కు కూడా చాలా ఉపయోగపడతాయి. సో ఇలాగ కలిపేసుకున్న వీటిని అరగంట నుంచి గంట సేపు మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత అరగంట లేదా గంట తర్వాత వీటిని మూత తీసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో ముందుగా నానేసి ఉంచుకున్న ఓట్స్ అలాగే పూల్ మఖానా సీడ్స్ వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తరువాత ఒక రెండు చిన్న బనానా కానీ ఒక పెద్ద బనానా కానీ వేసుకోవాలి. ఈ బనానా వలన మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఐరన్ కూడా అందుతుంది అని చాలామంది చెబుతారు. సో కొంతమంది చెప్తారు బనానా వలన మోకాళ్ళ నొప్పులు ఎక్కువ అవుతాయని. సో దాన్ని బట్టి మీరు చూసుకొని బనానా వేసుకోవాలి. ఆ తర్వాత నానేసి ఉంచుకున్న మిగిలిన డ్రై ఫ్రూట్స్, చియా సీడ్స్ అలాగే పాలు ఇవి కూడా కలిపేసుకొని ఈ మూత పెట్టేసి మిక్సీ పట్టేయాలి. ఇలాగ తయారైన ఈ పేస్టును సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఈ సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న తరువాత ఈ ఓట్స్ మకానా స్మూతీకండి మరొకసారి బనానా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని బనానాను వేసుకోవాలి. బనానా వలన ఆల్రెడీ చెప్పాను మనకు ఐరన్ కూడా సమృద్ధిగా లభిస్తుంది. ఆ తర్వాత ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వాల్నట్టునండి. వాల్నట్ వలన క్యాన్సర్ రాకుండా ఉంటుంది, వెయిట్ మేనేజ్ అవుతుంది, అలాగే గట్ ప్రాబ్లం తగ్గుతుంది, హార్ట్ హెల్తీగా ఉంటుంది. సో ఈ వాల్నట్ను కూడా మన డైట్లో కంపల్సరీ వేసుకుంటే చాలా మంచిది. అందులోనూ న్యూట్రియంట్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి వాల్నట్టులో. సో వాల్నట్టును మనము ఏదో ఒక రూపంలో తీసుకుంటూ ఉంటే చాలా మంచిది. సో వాల్నట్ కూడా వేసుకున్న తర్వాత బీట్రూట్ అండి. బీట్రూట్ను మనము రెగ్యులర్గా తీసుకోవటం వలన ఆర్థరైటిస్ తగ్గుతుందనేసి, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయనేసి చాలామంది చెప్తారు. సో వాళ్ళు చెప్పిన ప్రకారము మనము ముక్కలుగా చేసుకొనైనా బీట్రూట్ను తీసుకోవచ్చు, లేదు అంటే తురిమి అయిన బీట్రూట్ను తీసుకోవచ్చు. ఇక ఫైనల్గా వే, నేను మీకు ఒక వీడియోలో చెప్పాను, నేను వే ప్రోటీన్ పౌడర్ తీసుకుంటాను. ఈ వే ప్రోటీన్ పౌడర్ వల్ల మనకు మజిల్స్ అనేవి స్ట్రెంగ్తన్ అవుతాయి, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. కాబట్టి స్మూతీస్లో కానీ జ్యూసెస్లో కానీ నేను వే ప్రోటీన్ పౌడర్ అనేది కంపల్సరీ తీసుకుంటానని చెప్పాను కదా. ఈ రోజైతే ఈ స్మూతీలో వే ప్రోటీన్ పౌడరు నాకు మా హస్బెండ్కి ఇద్దరికీ వేసి ఈరోజు మేము బ్రేక్ఫాస్ట్గా ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనేది తీసుకుంటూ ఉన్నాము.
ఓకేనండి, చూసారు కదా మనం చేసుకున్న, అంటే నేను చేసిన ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, చక్కగా చేసేసుకోవచ్చు ఇంట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చితే ఒక లైక్, వీలైతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.